నమస్తే, నేను Devi. Welcome to Off the Record. ఆ సీనియర్ ఐఏఎస్ చూపులకు మాత్రమే సాఫ్టా, లోపలంతా హార్డ్ కోరేనా? దేశం మొత్తం కలకలం రేపుతున్న ఆమె ఎక్స్ మెసేజ్లే ఆ విషయాన్ని చెప్తున్నాయా? kcr హయాంలో ఓ వెలుగు వెలిగి ప్రజెంట్ డార్క్ మోడ్లో ఉన్న ఆమె ఏదో ఓ వివాదంతో మళ్ళీ లైమ్ లైట్లోకి రావాలి అనుకుంటున్నారా? అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కేరాఫ్ కాంట్రవర్సీగా మారిన సీనియర్ ఐఏఎస్ ఎవరు? ఏంటామె పెట్టిన తాజా రచ్చ?
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి
ఆచి చికెన్ మసాలా.
Smita Sabharwal KCR ప్రభుత్వ హయాంలో అంతా తానై అధికారం చెలాయించిన ఐఏఎస్ ఆఫీసర్. ఇంకా చెప్పాలంటే సీఎంఓ మొత్తం ఆమె కనుసన్నల్లోనే నడిచిందంటారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ వేట తిరగబడి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక స్మితాను కూడా పక్కన పెట్టారు. నాటి వైభోగమంతా కనుమరుగయ్యింది. ఈ క్రమంలో ఆమె చేసిన ఓ ఎక్స్ పోస్ట్ తీవ్ర వివాదాస్పదమై దేశవ్యాప్తంగా రచ్చవుతోంది. అందున అత్యంత సున్నితమైన దివ్యాంగులు రిజర్వేషన్స్ సబ్జెక్టును టచ్ చేయడంతో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. పైగా అందులో వాడిన భాష, చెప్పిన విధానం ఆమెలోని కరుడుగట్టిన మనస్తత్వాన్ని తెలియజేస్తున్నాయని అంటున్నారు. మనుషులు పైకి చూడ్డానికి సున్నితంగా కనబడినంత మాత్రాన సరిపోదు, మనసులు కూడా అంతే అందంగా ఉండాలి అన్న సెటైర్స్ సైతం గట్టిగానే పడుతున్నాయి. ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ నకిలీ వైకల్యం, ఓబీసీ సర్టిఫికెట్స్ వివాదం క్రమంలో ప్రస్తుతం సివిల్ సర్వీసెస్లో రిజర్వేషన్ల అంశంపై చర్చ జరుగుతోంది. దానికి కొనసాగింపుగా ఎక్స్లో ఓ పోస్టు పెట్టారు స్మిత. అదే ఇప్పుడు ఆమెను ఇరుకున పెడుతోంది. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల్లో క్షేత్రస్థాయి పని ఎక్కువని, కొన్నిసార్లు కఠినమైన పరిస్థితుల్లో పనిచేయాల్సి ఉంటుందని, అందుకు శారీరక దృఢం చాలా ముఖ్యమని అన్నారు. ఎక్కువ గంటలు ప్రయాణించాల్సి ఉంటుందని, ప్రజల ఫిర్యాదులను ఓపిగ్గా వినాల్సి ఉంటుందని కూడా రాసుకొచ్చారామె. తాను దివ్యాంగుల్ని గౌరవిస్తానని ఓ వైపు అంటూనే మరోవైపు వైకల్యం ఉన్న పైలట్ను విమానం నడపడానికి సంస్థలు ఎంచుకుంటాయా, వైకల్యం ఉన్న సర్జన్ సేవల్ని మీరు విశ్వసిస్తారా అంటూ వివాదాస్పద ప్రశ్నలతో రచ్చకు తెరలేపారు. సివిల్ సర్వీసెస్ అధికారులు ఎక్కువ గంటలు ప్రయాణం చేయాల్సి ఉంటుంది, ప్రజల ఫిర్యాదులను ఓపిగ్గా వినాల్సి ఉంటుంది. ఈ పనులకు శారీరక దృఢత్వం అవసరం. ఇలాంటి అత్యున్నత సర్వీసుల్లో అసలు ఈ కోటా ఎందుకని నేను అడుగుతున్నానంటూ ప్రశ్నించారు స్మిత. ఆమె మెసేజ్ చుట్టూనే ఇప్పుడు వివాదం ముసురుకుంది. అసలు ఆమె ఏ ఉద్దేశంతో అలా అన్నారు? దివ్యాంగులంటే అంత చిన్న చూపా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు నెటిజన్స్. మాజీ ఐఏఎస్ అధికారి బాలాలత అయితే స్మితాకు ఏకంగా సవాల్ విసిరారు. తనతో పాటు మళ్లీ సివిల్స్ పరీక్ష రాయడానికి స్మిత సిద్ధమా అంటూ ఛాలెంజ్ చేశారామె. అసలు దివ్యాంగులం బతకాలా వద్దా అని కూడా ప్రశ్నించారు బాలాలత. పని ఉన్నోళ్లు పని చేసుకుంటారు తప్ప ఇలాంటి ట్వీట్లు పెట్టారని, బహుశా స్మితా సబర్వాల్ ఫిజికల్లీ ఫిట్ అయి ఉండవచ్చు కానీ మెంటల్గా ఫిట్గా లేదన్నారు బాలాలత. స్మిత మాట్లాడిన మాటలు ఆమె వ్యక్తిగతమా లేక తెలంగాణ ప్రభుత్వ విధానం కూడా అదేనా చెప్పాలని కూడా డిమాండ్ చేశారామె. గతంలో కూడా రకరకాల వివాదాల్లో చిక్కుకున్నారు స్మిత.
kcr హయాంలో సీఎం సెక్రటరీగా ఉంటూనే తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శిగా కాళేశ్వరం, మిషన్ భగీరథ పనులను కూడా పర్యవేక్షించారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక మిగతా ఐఏఎస్లు ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిసినా స్మిత మాత్రం ఆ పని చేయలేదు. దీంతో ఆమె కేంద్ర సర్వీసుల్లోకి వెళ్తున్నారని ప్రచారం జరిగింది. మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి సైతం స్మితా సబర్వాల్పై సంచలన ఆరోపణలు చేశారు. గత ప్రభుత్వంలో చెయ్యకూడనివన్నీ చేసి కొత్త ప్రభుత్వం రాగానే కేంద్ర సర్వీసుల్లోకి వెళ్లి తప్పించుకోవడం కొంతమందికి ఫ్యాషన్ అయిందంటూ ట్వీట్ చేశారాయన. చివరికి స్మిత రియాక్ట్ అయి అందుకు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అలాగే తన హవా కొనసాగిన టైంలో ఫీల్డ్ విజిట్ పేరుతో ఆమె ప్రత్యేక హెలికాప్టర్ వాడటం విమర్శలకు దారితీసింది. ప్రస్తుత పంచాయతీరాజ్ మంత్రి సీతక్క ముందు స్మిత కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న విధానంపై కూడా మండిపడ్డారు నెటిజన్లు. గతేడాది స్మిత ఇంట్లోకి ఓ ఆగంతకుడు చొరబడడం, ఆ తర్వాత పోలీస్ కేసు పెట్టడం మరో వివాదం. అవన్నీ ఒక లెక్క. ఇప్పుడు ఏకంగా దివ్యాంగుల్ని టార్గెట్ చేసుకుని పెట్టిన మెసేజ్ మరో లెక్క. ఇది ఆమె మానసిక స్థిత లేక ఎన్నేళ్లు హవా నడిపి ఇప్పుడు తననెవరూ గుర్తించడం లేదన్న ఫ్రస్ట్రేషన్లో ఏదో ఒక రూపంలో లైమ్ లైట్లో ఉండాలనుకుంటున్నారా అన్న చర్చ జరుగుతోంది. పైగా ఫస్ట్ చేసిన పోస్టుకు వివరణ ఇస్తూ పెట్టిన రెండో పోస్టు రచ్చను మరికొంచెం పెంచింది. ఈ వివాదాస్పద ఆఫీసర్ ఇప్పటికైనా ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పెడతారా లేక ఎవరేమనుకుంటే నాకేంటి, పాజిటివో నెగిటివో రావాల్సిన మైలేజీ వస్తుందనుకుంటూ కొనసాగిస్తారా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.